Praise the Lord. ఈరోజు డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఏంటండి దేశం ఎటుపోతుంది? చాలామంది కళ్ళు మూసుకుని ఉన్నారు, ఇది మాది కాదు క్రైస్తవుల గోల అనేసి. ఆ పిఠాపురంలోనే ఎక్కడో ఆ చర్చిలు మూసేయడం నేనే కాదు మీరందరూ చూస్తున్నారు. తర్వాత నిన్న అంటే పదహారవ తారీఖు సోషల్ మీడియాలో చూస్తే ఒక క్రైస్తవ యువకుడిని ఓ పది మంది మాడగాళ్ళు, అంటే ఆడమగ కాని వాళ్ళు, అర్ధనగ్నంగా అంటే నిక్కర మీద ఉన్నాడు, అతన్ని తన్నుకుంటూ తీసుకెళ్తున్నారు. మేము ఒక క్షత్రియుడు అనుకునే వాళ్ళు జై డాష్ అంటారే, అతన్ని మేము దేవుడు అనుకోవట్లా. మా దేవుడి పేరు యేసు ప్రభు. అంటే వాళ్ళు పందిని మొక్కి మమ్మల్ని కూడా మొక్కమంటే మొక్కాలా? మా కష్టార్జితం మేము తినట్లేదా? మాకు స్వాతంత్ర్యం లేదా? ఓ పాముని మొక్కమంటారు వాళ్ళు, అది మా దేవత అంటారు. అది మా బైబిల్ లెక్క ప్రకారం అపవాది, ఘట సర్పం అని ఆది కాండంలోనే ఉంది. ఎందుకు ఇలాగ నిర్బంధిస్తున్నారు ఓర్వలేని దరిద్రులు? భారతదేశంలో ఉన్నట్ట లేక ఐగుప్తు I mean ఈజిప్ట్లో ఉన్నట్ట? అప్పుడప్పుడు టెన్ కమాండ్మెంట్స్ రోజుల్లో ఈజిప్ట్ గుర్తుకొస్తుంది. క్రైస్తవులంటే ఓర్వలేకని ఈ దరిద్రులు, వీళ్ళకి ఏం పట్టిందో ఏంటో కానీ వాళ్ళ దేవుళ్ళని మొక్కుకోండి, వాళ్ళ దేవతల్ని మొక్కుకోండి, వాళ్ళ జోలికి క్రైస్తవులు ఎప్పుడు వెళ్ళలేదు. అరే రే రే, పని గట్టుకొని క్రైస్తవుల మీద దాడులు చేయడం, క్రైస్తవ స్త్రీలకి నిర్బంధంగా బొట్లు పెట్టడం, వీడి పెళ్ళాలకి మేము పెడితే ఊరుకుంటారా? చాలా తప్పు. మనమంతా ఐకమత్యంగా ఉండాలి. ఈరోజు హోషేయ పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మా దేవుని వాగ్దానం, పాతాళ వశములో నుండి వారిని నేను విమోచింతును. పాతాళం అంటే ఒక మరో విధంగా చెప్పాలంటే నరకం. పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును.
యేసు ప్రభు అంటే గిట్టదు. ఆయన మహిమగల దేవుడు, ఆయన దీర్ఘశాంతుడు, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆయన మరణాన్ని జయించిన దేవుడు, పునరుత్థానుడైన దేవుడు. వాక్యం ద్వారా మాట్లాడతాడు. భరించలేక ఓర్వలేక గిలగిల గిలగిల తిన్నది అరక్క వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు పాపాత్ములు. ఒరే దరిద్రులారా, క్రైస్తవుల జోలికి వెళ్ళమాకండ్రా, మీరు శాపగ్రస్తులు అవుతారు. మీకేం పోగాలం వచ్చిందిరా? అది తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉంది. సృష్టికర్తవు నీవని, దైవిక స్వస్థత నీలోనని, సృష్టికర్తవు నీవని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. మా దేవుడు యుగ సమాప్తి వరకు మాతో ఉన్న దేవుడు. క్రైస్తవులంటే ఓర్వలేని దుర్మార్గులకి మాత్రం ఈ హెచ్చరిక. మీరు దేవుడు అనుకోండి, మేము అతను ఒక క్షత్రియుడు, అతన్ని బోయవాడు బాణం కొడితే చనిపోయాడు అన్నట్టుగా మేము అనుకుంటాం. మీరు పందిని అది ఒక అవతారం అంటే నేను అది ఒక అసహ్యకరమైన జంతువు అనుకుంటాం. క్రైస్తవుల జోలికి రామాకండి, శాపగ్రస్తాలు అవుతారు. మీ కుటుంబానికి వంశపారంపర్యంగా దరిద్రం చుట్టుకుంటుంది. మీరు మూడు కోట్లు ముప్పై మూడు కోట్లు అంటారు కదా, కనీసం ఒక పదివేల పేర్లు మీ దేవుళ్ళ పేర్లు చూడకుండా వెంటనే చెప్పారంటే బహిరంగంగా నేను మీ మతంలోకి వచ్చేస్తాను. క్రైస్తవం క్రైస్తవ్యం అనేది మతం కాదు, మార్గం. మీరు జీవం గల దేవుని బిడ్డలతో ఆటలాడుకుంటున్నారు. ఆయన రోషం గల దేవుడు, ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఖబర్దార్, మీ దేవుళ్ళని మీ దేవతల్ని మొక్కుకోండి, మా జోలికి రామాకండి.
యేసు నామంలో మా జోలికి వచ్చిన వాళ్ళకి ఆయనే చూసుకుంటాడు. యెహోవా ఈరే. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you. Today November seventeen, Wednesday, two thousand twenty five. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.